హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి బియ్యం పిండి ఒకటి ఉంటే చాలు, కరకరలాడే జంతికలను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇందులోకి ఏ పొడులు కలపకపోయినా టేస్టీగా, గుల్లగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండిని జల్లించుకోవాలి. బియ్యం పిండి వచ్చేసి ఈ ప్యాకెట్ పొడుల కన్నా అప్పటికప్పుడు మనం మరపట్టించుకొని తయారు చేసుకున్నది అయితే చాలా బాగుంటుంది. రెండు కప్పుల దాకా బియ్యం పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వులు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఈ పిండినంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి తీసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవడం వల్ల గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి murukulu. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పిండి మాచర్ వచ్చేసి ఈ విధంగా ఉన్నట్లయితే మనకి చాలా బాగా వస్తాయి janthikalu. చూడండి, ఈ విధంగా పిండిని ముద్దలా కడితే ముద్దగా అవ్వాలి, అప్పుడే janthikalu చాలా గుల్లగా బాగుంటాయి. పిండిని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నెలో వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ వాటర్ ఒక రెండు నిమిషాల దాకా బాగా మసల కాగేదాకా ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా కలిపి ఉంచుకున్న పిండిలో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ వాటర్ వేడిగా ఉంటుంది చూసుకొని కలుపుకోవాలి. అంతా ఒకేసారి పోసుకున్నట్లయితే మనకి పిండి లూజ్గా అయిపోతుంది, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి వేడి వాటర్ని కలుపుకోవడం వల్ల పిండి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది, ఓపికతో పిండిని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకున్నట్లయితే మనకి murukulu ఒత్తుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ విధంగా పిండిని కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిళ్ళను తీసుకోవాలి. జంతికల గొట్టంలో వేసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే మనకి పిండి వేసుకున్నప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. ఫస్ట్లో తయారు చేసేటప్పుడు కొంచెం ఆయిల్ని వేసుకున్నట్లయితే ప్రతిసారి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పిండి ముద్దను తీసుకొని ఎంతైతే సరిపోతుందో అంత పిండిని వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదిపినట్లయితే murukulu పచ్చిగా ఉంటాయి కాబట్టి తొందరగా విరిగిపోతాయి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అయ్యాక తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇందులోకి ఏ పొడులను కూడా కలపకపోయినా బియ్యం పిండితో ఒకటైనా కూడా చాలా బాగా వచ్చాయి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని తయారు చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక ప్లేట్ పైన ఆయిల్ని అప్లై చేసుకుని దానిపైన వేసుకొని తర్వాత ఆయిల్లోకి వేసుకోవాలి. అలాగైతే చేతికి వేడి తగలకుండా చాలా ఈజీగా అయిపోతాయి. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా వేసేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే murukulu చాలా క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా చాలా బాగుంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కానీ అలాగే పిల్లలకి స్నాక్స్ డబ్బాలో వేసి ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.